హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, గార్డెన్లో ఆల్రెడీ చెట్లన్నిటికీ కూడా వాటర్ వేసేసానండి. వాటర్ వేసిన తర్వాత నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే maroon red colour flowers చాలా వచ్చాయి చెట్లకి. అంతేకాకుండా వైట్ కలర్ ఫ్లవర్స్ కూడా చాలా వచ్చాయండి. కాకపోతే నేను మొత్తం కట్ చేశాను కదా ఇంతకుముందు. ఇక్కడ మీరు చూసారా, వైట్ కలర్ గులాబీ చెట్టుకు మాత్రం ఒకే ఒక ఫ్లవర్ మిగిలిపోయి ఉంది. ఇటు సైడ్ ఉన్న ఈ ఆకులన్నీ కూడా బాగా ముదిరిపోయి ఉన్నాయి. సో ఇప్పుడు ఈ ఆకులన్నిటినీ కూడా కట్ చేయాలనుకుంటున్నాను. ఇది ఒక్కటే కాదండి, ఇటువైపు వస్తే ఇక్కడ పింక్ కలర్ గులాబీ చెట్టుకు కూడా మొత్తం ఆకులు ముదిరిపోయి ఉన్నాయి. ఇవి కూడా కట్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే దీనికి ఇప్పుడిప్పుడే మళ్ళీ రెండు కొమ్మలకి మొగ్గలు స్టార్ట్ అయ్యాయి, చూసారా ఇక్కడ ఇక్కడ. సో అందుకనేసి ఇప్పుడు ఈ కొమ్మకు ఒకటి చేసేసి వీటికి వదిలేద్దాం అనుకున్నాను. ఈ మొగ్గలు మొత్తం విచ్చుకొని మొగ్గలంతా అయిపోయిన తర్వాత నేను దీనికైతే ప్రూనింగ్ చేయబోతున్నాను. ఇక్కడ ఇది ఎల్లో కలర్ గులాబీ చెట్టుకు వచ్చేసి మీరు చూసినట్లయితే మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయ్యాయి. మొన్ననే కదా దీనికి ప్రూనింగ్ చేసి, అలాగే పచ్చి పేడ ఉంటుంది కదా, ఆ పేడ కూడా అతికిచ్చాను. సో అది పెట్టిన తర్వాత మళ్ళీ కొత్త చిగులు అనేటివి బాగా వచ్చాయండి. పేడ పెట్టిన తర్వాత చిగుళ్ళు చూసారా ఎంత చక్కగా వచ్చాయో. నేను పచ్చిపేడ పెట్టడం వల్ల చాలా మంచిదైంది, ఎందుకంటే చెట్లకి ఎండు కొమ్మలు వచ్చాయి. అలాగే ఈ చెట్టు ఎస్పెషల్లీ ఈ చెట్టు ఎల్లో కలర్ చెట్టు గ్రోత్ అనేది అంతగా లేదనమాట. సో దీనికి పచ్చి పేడ పెట్టడం వల్ల చిగులు చాలా ఫాస్ట్గా వచ్చాయి. కొమ్మలు కూడా చూడండి ఎంత ఫాస్ట్గా సాగుతున్నాయో. ఈ చెట్టుకు మాత్రం ఫ్లవర్స్ చాలా ఉన్నాయి. అంతేకాకుండా ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి చూడండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఈ చెట్టు మొగ్గ ఇక్కడ చూడండి, ఏం ఫ్లవర్స్కి ఏ మొగ్గలకి లేదు అలా. కాకపోతే దీనికి ఒక్కటి మాత్రమే నల్ల జీడి వచ్చిందనమాట. కనిపిస్తుందా మీకు? సో దీనికోసమని ఇంతకుముందు నేను ఆనియన్, గ్రీన్ చిల్లీ, వెల్లుల్లి మిక్స్ చేసి ఒక లిక్విడ్ అయితే తయారు చేశాను కదా, ఆ లిక్విడ్ వేయబోతున్నాను. ఆ లిక్విడ్ వేయడం వల్ల ఇది తొందరగా పోతుందండి. ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు చెప్పాను ఆ లిక్విడ్లో ఘాట్ ఎక్కువగా ఉంటుందని. దీనికి చూసారా ఎంత హెవీగా ఉందో, జీడి చూడండి చాలా హెవీగా ఉంది. చూపిస్తాను నేను మీకు. అదిగో చూడండి ఎంత జీడి ఉందో, అసలు చాలా ఎక్కువ ఉంది. సో ఇప్పుడు నేను దేనికైతే ప్రజెంట్ అది వేయబోతున్నాను. అది వేస్తేనే ఇది తగ్గుతుంది, లేకపోతే తగ్గదనమాట. మనకి ఈ జీడి పోవడానికి నేను ఆల్రెడీ మీకు 2-3 టైప్స్ ఆఫ్ లిక్విడ్స్ ఎలా తయారు చేయాలి, ఎలా వేయాలని చూపించాను. అన్నిటిలో కంటే మనకి ఎక్కువగా ఫాస్ట్గా పనిచేసేది అంటే సర్ఫ్ వాటర్ కానీ, అంటే షాంపూ వాటర్ కానీ, లేదంటే ఇది నేను మొన్న చెప్పాను కదా ఆనియన్, గ్రీన్ చిల్లీ అలాగే వెల్లుల్లి మిక్స్ చేసి హాట్ వాటర్లో వేయడం వల్ల అందులో ఉన్న ఘాట్ అంతా కూడా వాటర్లో కలిసిపోయి ఆ వాటర్ కొంచెం ఘాటుగా తయారవుతాయి. అప్పుడు అది వేసామనుకోండి మనకి ఆ ఘాటుకి దీనిపైన ఉన్న పురుగులన్నీ కూడా పోతాయన్నమాట. సో అది ఒక టైపు.
మొన్న రీసెంట్గా తీసుకున్న చెట్లు అన్నిటిలో కూడా ఈ పింక్ కలర్, వైట్ కలర్ గులాబీ చెట్లు చాలా బాగా వచ్చాయండి. అంతేకాకుండా ఇంతకుముందు నా దగ్గర ఉండే ఆ మెరూన్ కలర్ గులాబీ చెట్టు, ఈ చెట్టు, ఇవి కూడా చాలా బాగా పూస్తున్నాయి అన్నమాట పువ్వులు. పువ్వుల సైజ్ అయితే మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా, ఈ ఫ్లవరు అరిచేయి నిండా ఉంది, అయినా కూడా ఇంకా ఎంత మొగ్గ ఉంది చూడండి. సో ఇంకా అవి బాగా పెద్దగా వస్తాయన్నమాట ఫ్లవర్స్. ఇవి మొన్ననే తీసుకున్నా అండి. ఫస్ట్ పూసినప్పుడు చాలా పెద్దగా పూసాయి. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సో కాబట్టి కొంచెం ఫ్లవర్ సైజ్ అయితే తగ్గింది. కానీ మనం దీనిపైన కొంచెం కేర్ తీసుకుంటే దాన్ని పోగొట్టవచ్చు అనమాట. అంటే నార్మల్గా ఫ్లవర్ సైజ్ ఎలా ఉండేదో అలానే వస్తాయి. ప్రజెంట్ అయితే ఈ చెట్టుకి ప్రూనింగ్ చేయబోతున్నా అండి. ఎక్కడైతే ముదిరిపైన ఆకులు ఇవన్నీ ఉంటాయో అవన్నింటినీ కూడా కట్ చేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేయడం వల్ల మనకి కొత్త చిగుళ్ళు అనేటివి స్టార్ట్ అవుతాయి. కానీ పువ్వులు ఉన్న చెట్లకు మాత్రం కట్ చేయకూడదు. పువ్వులు కానీ మొగ్గలు కానీ ఉంటే చెట్టు పైన అలాంటి చెట్టు కొమ్మలు మాత్రం అస్సలు కట్ చేయకూడదండి. అంటే పువ్వులు అలాగే మొగ్గలు లేని కొమ్మలకి కట్ చేయొచ్చు. ఎక్కడైతే ఫ్లవర్స్ ఉంటాయో అలాంటి కొమ్మలకి ఆకులు కట్ చేయకూడదు అనమాట. నేను ఇంతకుముందు వీడియోలో ఒకసారి చూపించాను నేను. ఫ్లవర్స్ ఉన్న కొమ్మలకి ఆకులు కట్ చేయకూడదు, ప్రూనింగ్ చేయకూడదు అని చూపించాను. అని మరి ఎందుకంటే మనం ఎప్పుడైతే ఆకులు కట్ చేస్తామో అప్పుడు ఆ కొమ్మలో ఫోటోసింథసిస్ అనేది జరగదు. అంటే మనకి ఆకుల ద్వారానే కదా జరిగేది ఫోటోసింథసిస్. సో అలా జరగకపోవడం వల్ల ఆ ఫ్లవర్ అనేది తొందరగా వాడిపోతుంది. అలాగే అందులో ఎలాంటి గ్లోయింగ్ అనేది ఉండదన్నమాట ఫ్లవర్లో. సో అందుకోసమనే మనం ఎప్పుడు కూడా గులాబీ పువ్వులు కానీ లేదంటే వేరే ఏ పువ్వులైనా సరే ఉన్న కొమ్మల్ని మాత్రం కట్ చేయకూడదు. వేరే అన్ని కొమ్మల్ని కట్ చేసుకోవచ్చు. మనం జస్ట్ కొమ్మలు కట్ చేయడం అంటే ఆకుల దగ్గరికి కట్ చేయకూడదండి, కొంచెం కొమ్మ కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ వరకు కట్ చేశాను కదా, ఇక్కడ వరకు కట్ చేయడం వల్ల ఇక్కడ చిగుర్లు వస్తాయన్నమాట. సో అందుకోసమని మనం ఆకుల వరకు మాత్రమే కాకుండా ఒక్కొక్క చోట కొద్దిగా కొమ్మ కూడా కట్ చేయాల్సి వస్తుంది. చూడండి, ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదా, ఇది బాగా గమనిస్తే మీకు అర్థమైపోతుంది నేను ఎలా కట్ చేస్తున్నాను అనేది. మొన్ననే కరివేపాకు చెట్టుకు కూడా ప్రూనింగ్ చేశానండి. కాకపోతే ఆ వీడియో తీయడం కుదరలేదు నాకు, కానీ నేను మీకు చూపిస్తాను ప్రూనింగ్ చేసిన తర్వాత ఆ కరివేపాకు చెట్టు ఎలా వచ్చింది అనేది. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం ఈ చుట్టూ కూడా ఇక్కడ నేను మధ్యలో ఇక్కడ బ్లాక్ ఉంది చూడండి, ఆ కొమ్మ మాత్రమే కట్ చేశాను. చుట్టూ కొమ్మలు వచ్చాయి చూడండి, చుట్టూ చిగుర్లు వచ్చాయి. ఇలా ఉంటుందండి. అంటే మధ్యలో మనం ఏదైతే చిగురు అలా కట్ చేస్తామో దాని చుట్టూ కూడా కొత్త చిగురు అనేటివి వచ్చి కొమ్మలు చాలా వస్తాయి అన్నమాట. దీనికి కూడా కట్ చేశాను, దీనికి కూడా కట్ చేశాను. దీని పక్కన కూడా ఇక్కడ ఒక కొమ్మ, ఇక్కడ ఒక కొమ్మ వస్తుంది. ఇంకా కొంచెం మంచిగా పెద్దగా చిగుర్లు వచ్చాయనుకోండి, అప్పుడు చూపిస్తే మీకు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే మీకు కనిపిస్తుందో లేదో మరి ఇది, అదిగోండి చూస్తున్నారు కదా, బాగా క్లియర్గా కనిపిస్తుంది.
చాలామందికి చెట్లు పెంచుకోవాలనే ఇంట్రెస్ట్ చాలా ఉంటుందండి. కానీ దానితో పాటు ఓపిక కూడా ఉండాలన్నమాట. నార్మల్గా మనం చెట్లు తీసుకొని వచ్చి ఊరికే నాటుకుంటే సరిపోదు, దానికి తగ్గ వర్క్ కూడా ఉంటుందన్నమాట. సో అందుకోసమని మనం చెట్లు పెంచుకోవాలంటే కొంచెం ఓపిక ఉండాలి. అలాగే మనం చెట్లకి ఏ వేస్తే వాటి గ్రోత్ బాగుంటుంది, అవి బాగా ఉంటాయి అనేది కూడా మనం తెలుసుకోవాలన్నమాట. నా దగ్గర ఉన్న చెట్లలో చాలా వరకు అన్నీ కూడా మంచిగా పువ్వులు పూసే చెట్లే అండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఈ చెట్లు ఫస్ట్ నేను తీసుకున్నప్పుడు ఆ చెట్లకి 1-2 ఫ్లవర్స్ ఉండేటివి అనమాట. కానీ వాటి తీసుకున్న తర్వాత అవి ప్రూనింగ్ చేసి దానిలో కొంచెం ఎరువు వేసి కేర్ తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా మనకి ఎన్ని ఫ్లవర్స్ కావాలో అన్ని పూస్తాయన్నమాట. అసలు మనం ఎక్స్పెక్ట్ చేయము, అంత బాగా గ్రోత్ ఉంటుందన్నమాట. చెట్ల గ్రోత్ అలానే ఉంటుంది, అలాగే పువ్వులు కూడా చాలా పూస్తాయి. ఒకవేళ పండ్ల చెట్లు అయితే పండ్లు కూడా మంచిగా వస్తాయన్నమాట. అంటే కొంతమంది చెప్తూ ఉంటారు సీజన్ని బట్టి చెట్లు పెరుగుతూ ఉంటాయి, అంటే ఇప్పుడు వర్షాకాలం కాదు ఎండాకాలం కదా, సో చెట్లు సరిగా పెరగవు అని అంటుంటారు. అదంతా ఏం లేదండి, మనం తీసుకునే కేర్ని బట్టి చెట్ల గ్రోత్ అనేది ఉంటుంది. కాకపోతే సీజనల్ ఫ్రూట్స్ వచ్చేటివి మాత్రం కొంచెం సీజన్ని బట్టి వస్తాయన్నమాట. ఇప్పట్లో చాలా వరకు మనం మంచిగా కేర్ తీసుకుంటే ఏ సీజన్లో అయినా పండించవచ్చు, ఎలాంటి ఫ్లవర్స్ అయినా కూడా బాగా వస్తాయన్నమాట, ఎలాంటి చెట్లైనా. సో ఇదండి మరి ఇవాల్టి వీడియో. చూసారు కదా, ఈ చెట్టుకైతే మొత్తానికి చాలా వరకు చూసారా ప్రూనింగ్ అయితే చేసేసాను. ఈ ఒక్క కొమ్మ మాత్రమే వదిలేసాను. ఎందుకు వదిలేసాను అనేది అది మీకు కూడా తెలుసు. ఎప్పుడైతే మనకి ఫ్లవర్స్ కానీ మొగ్గలు కానీ ఉంటాయో అలాంటి కొమ్మకి మనం అస్సలు ప్రూనింగ్ చేయకూడదండి. ఈ మొగ్గ పూర్తిగా విచ్చుకొని ఈ ఫ్లవర్ అంతా పూర్తిగా విడిగేంత వరకు ఈ చెట్టును అయితే ఏమీ టచ్ చేయను. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ నేను ఈ చెట్టు కూడా ప్రూనింగ్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మీరు చూసారా ఈ ఆకులు చూడండి చాలా ముదిరిపోయాయి, అసలు ముడుచుకొని పోతున్నాయి ఆకులు. కాకపోతే దీనికి ఫ్లవర్ ఉంది, అలాగే ఈ ఫ్లవర్కి మొగ్గ కూడా చాలా ఉంది చూడండి. సో ఈ మొగ్గ విడిగేంత వరకు కూడా దీన్ని టచ్ చేసేయలేదు. ఓకే అండి, మరి చూసారు కదా, ఇదండి ఇవాల్టి వీడియో. నేను ఈరోజు ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అన్నీ మీకు అందరికీ కూడా ఖచ్చితంగా పనికొస్తాయని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.